అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా నందన వలుపుల సోనారాబాయి అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా గాబాయి కుల్లాది ఏమి సమానం అల్లో నేరడల్లా. ఇక నాలుగు ఊరల నందులున్నాయి అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా నందుల మేడల గంటలున్నాయి అల్లో నేరడల్లా. ఇక బంగారు బొక్కిన బాయికున్నది అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా రాతి కటకమ్మాయి రాజాడ లేదు అల్లో నేరడల్లా అల్ల నేరడల్లా అల్లో నేరడల్లా అమ్ముడు నడిచేడు ఎల్ల పేరేమి అల్లో నేరడల్లా. ఇక రామన్న లక్ష్మణ కనురెల్లు అల్లో నేరడల్లా
డాడీ.
బొమ్మల సక్కిన కూడా వేరెల్లు అల్లో నేరడల్లా అల్ల నేరడల్లా అల్లో నేరడల్లా కాళవనీశ్వరాలు కనగంగరాజు అల్లో నేరడల్లా. ఇక మూట కొట్టేది రాజు వారు అల్లో నేరడల్లా మూట పట్టి రాదు మొగిలిపు రాదు అల్లో నేరడల్లా అల్ల నేరడల్లా అల్లో నేరడల్లా అరే నీళ్ళకు పసు తోటాలు అల్లో నేరడల్లా అల్ల నేరడల్లా అల్లో నేరడల్లా నిరసన నీళ్ళకు నిమ్మ తోటాలు అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా ఉత్తరము కొండల్లో పుట్టింది అల్లో నేరడల్లా. ఇక శాతను తెప్పాలి వెళ్ళ ఎదురే అల్లో నేరడల్లా ఉత్తర వర్షము కుంభవర్షము అల్లో నేరడల్లా అల్లో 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 రేరడల్లా పట్టది కావాలి పాములల్లా అల్లో రేరడల్లా. ఇక పుట్టేడు మురుగంలో పుట్టింది మాలు అల్లో రేరడల్లా. అల్లో రేరడల్లో అల్లో రేరడల్లా ఇంత అంద మలేన మారే అల్లో రేరడల్లా. ఆమను వాకులు సూనరునాలు అల్లో రేరడల్లా. ఆమను ఊడలే పోలుదారాలు అల్లో రేరడల్లా. అమ్మోరి ఈదమ్మ కొట్ట మీరింట అల్లో రేరడల్లో. అయ్యయ్యయ్యయ్యో వీరమ్మ రమణమ్మ సుశీల
ఏమంటే ఆ ఉన్నాం, మేము ఉన్నాము.
ఉన్నారా బిడ్డ మీరీడా? ఈదమ్మ తల్లి లగ్గానికంటే ముందు మరి ఒకవేళ కొట్నాలు పెడుతురు, బియ్యం తెచ్చి కుందెట్ల పోసి దంచుతురు, ఒడ్లు తెచ్చి మరి పోటు పడ్డదా పోటు వల్లేదా అని ఒకరిలో చూస్తున్నారు రానే మీరు.
ఆ నువ్వు అందరికన్నా పదహారుగా నువ్వు చూడరాదే. ఆ పెద్ద నా తోలనే తొత్తులమైంది.
పెద్దదాన్నే నేను, ఆహా నన్ను చూడమంటావా?
ఆ నిన్ను చూడు, నువ్వు చూడు,
నా మాట మీదకెళ్ళి నడుస్తారా బిడ్డ?
నీ మీకే నడుస్తాం ఇయ్యాలా?
నా మీదకెళ్ళి కాదే, నా మాట మీదకి,
అయ్యో అట్లా కాదని ఇప్పుడు నేను పడవే నడవ, మేము నీ మాట మీకే నడుస్తామంటున్నా.
నా మాట మీదకెళ్ళి నడుస్తా అంటారు.
ఆ
ఆ మాటే మాట తేడుంటది బిడ్డ. నా మాట మీదకి నడుస్తా అంటే ఇంకా ఉనక పోయింది, తవుడు అట్నే ఉంది.
అవు అవు. ఆ
సరిగా పోటు వాళ్ళు లేదు. ఇప్పుడు ఆడపిల్లలు సూయిపాట వాడుకుంటా దంచుకుంటా.
అయ్యో ఆడపిల్లలు వాడాలనే.
ఆడపిల్లలు అంటే ఈ ఏడాది పొడుగుతా పన్నెండు పండుగలు వస్తాయి.
ఆ
ఆడపిల్ల చీర సారలు కట్నాలు పెడితేనే ఆడపిల్ల పాలిచ్చేటి కాదు, పాలిస్టర్ పట్టు చీరలు.
ఏది పాలిచ్చే చీర పట్టుకోమంటారా? ఏది పట్టు చీర అంటావు? ఏది చీరలు పాలిచ్చినాక ఎవరు చీర పాలు వాళ్ళు విడిపోతారు.
ఇక పట్టు పట్టు పీతాంబరాలు కట్టుకొని ఆడపిల్ల కట్నాలు తీసుకోవద్దు కాబట్టి ఆడపిల్ల సూయిపాటలు వాడుకుంటా దంచాలి.
ఏది ఆడవిలో సూయి పాట పాడాలంటావు? ఏది ఆడవిలో ఎవరు?
ఇక
మేమే అంటే నాకు
దాసిలా
ఇక ఈమె ఆమెనే ఆమె ఆమెనే బిడ్డ దంచాలి.
పాడు. ఆ పాడరి. ఓ మీకు ఇగో మీకు రాకపోతే మంచి మంచి పాటలు చెప్తాను.
చెప్పు.
ఆ దంచవే మేనత్త కూతురు.
అట్లా కాదు,
లేపో ఇంకో పాట పాడమ్మా.
మేనత్తలే అవి, అవి మేనత్తలే.
సువి సువ్వన్నాలు అనుకుంటే వాడాలి.
లేపో ఇంకో పాట పాడమ్మా. అత్తలేని కోడలు మరాలు ఓయమ్మని పాడాడు.
సరే.
దంచురి మళ్ళా దంచాలి. సువి సువ్వన రంగా సువి మోహన రంగా సువి కావేటి రంగా సువ్వలాలి అవ్వనాలు సువ్వనాలు అవి కొన్ని రాదు నాలే ముట్లవాడు చేసినాడు వన్నెల్లా కదమ్మ అమ్మలవాడు చేసినాడు కట్టుకుందేనా పుట్ట వెనుక వండి నాయి గంట మరక రాదు నాలు తెర వెనుక వండి నాయి శాప కన్నులో అవి తెచ్చి కుండెట్లోన అమరం పోసినారు. మల్లన్న తలువాలు మల్లె మోకాలు కొన్ని, ఎల్లమ్మ తలువాలు దూసవారి ఒడ్లు కొన్ని, నీలమ్మ తలువాలు దూసవారి ఒడ్లు కొన్ని, పోషమ్మ తలువాలు పొట్టి ముత్యాలు కొన్ని. అవి తెచ్చి కుందెల్లోన అమరంగా పోసి గౌరమ్మ తలువాలు గంటములు రాజు నాకు అవి తెచ్చి కుందెల్లోన అమరంగా పోసి
అక్షణ దగ్గరికి పోయి అక్షణ ఫోన్ అడుగుపో. అన్నని ఫోన్ అడుగుపో.
రాజు రాము రాజీ రంటే రమ్మారే వారే.
ఫోన్ అటు ఇవ్వమంటున్నా అక్షణ.
ఒక్కంత కోడళ్ళు ఏడుగురు యారళ్ళు, నీలమ్మ కోడళ్ళు ఏడుగురు యారళ్ళు.
వినబడదురా. ఫోన్ ఫోన్.
అష్టకంకణాల సీత అన్నిగాల పట్టుకొని వంగి పోటయ్యంగా ఉయ్యాలమేమి ఇంతలోన సాములాయే ఏమి తిరిగి వచ్చినారో. ఒడ్డు కూర వంట కంపు గుడిసెడంతలేటి ఒడ్డు, చామకూర వంట కంపు చారడంతలేటి ఒడ్డు. అప్పుడప్పుడు వాగింది కూడొచ్చిరి. అలివేలు మంగమ్మ రావే, అక్కరో మాతాలి రావే, ముల్ల నిమ్మ పండు రావే కుట్నం మీదకో. అమ్మా దేవతూల మహిమలోన నారదుని విలువారమ్మా, నారదుని విలువారమ్మ ఈరమ్మ పెళ్ళికి. అయ్యో దంచి దంచి బామాలన్నా దామే ఉన్నారట, ముంచి ముంచి వారమ్మ కళ్ళు సీసలో.
ఏందో పోసి ఆహా
అయితే కళ్ళు సీసాలు కాదు,
ఏంది పొంగుకుంటారు ముందరికి?
బొంగుకుంటుంది మస్తు.
ఒకటే తిరిగి దంచి దంచి
అట్లా కాదే,
మొత్తం గిట్లా పట్టకే గిట్లా ఏంది
దంచి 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 వాళ్ళకి చేతులు కూస్తున్నాయి బిడ్డ.
అట్లా కాదే.
దగ్గర జరిగి కూర్చుంటే ఏం కాదు.
ఈ కొట్లంగా ఈదమ్మ కొట్లంగా కల్
మొత్తం అదే గుంజుకుంటారు. నేను చెయ్యి ఎంత ఆపినా ఆగుతలేరు వాళ్ళు.
అయితే
వాళ్ళకు బక్కం
జరుగు ముందరికి.
కళ్ళు సీసాలు కాదు,
ఈదమ్మ కొట్లంగా కలిసి
ఈదమ్మ కొట్టం కాడి కళ్ళు సీసాలు లాగి కొట్టం పెడతారంటే కళ్ళు తాగి పెట్టొద్దు బిడ్డ.
కళ్ళు పెడితే ఏమవుతుంది?
కళ్ళు పోతాయి, రెండు కళ్ళు పోతాయి.
ఇక అల్ల ఇక ఇటు చెల్లె పడుతుంది, ఇటు అల్ల
కళ్ళు పోతే మంచిదేనా?
కళ్ళు పోతే ఇది మంచిదే.
పడుతుంది, ఇటు
కళ్ళు
అయ్యో ఇప్పుడు రేవంత్ రెడ్డి నాలుగు వేలు పింఛనాట.
ఏం కాదు, అటు ఇటు గుంజుకుంటున్నా.
మళ్ళీ ఏ గట్ల కాడ రోజు వెయ్యి రూపాయలు కలెక్షన్ వస్తుంది.
గుంజుకుంటున్నారు మొత్తం.
కాదు బిడ్డ, కళ్ళు పోతే కలియుగం మునిగినట్టు అమ్మవారి కొట్టడానికి మరి కళ్ళు తాగి సార తాగి కొట్టం పెట్టొద్దు.
అంతే అంటవా?
అమ్మవారికి మంచిగా సత్యాన అమ్మవారికి బోనం ఉండాలి కాబట్టి స్నానం చేసి మూతికి బట్ట కట్టుకొని ఎవరితో మాట్లాడకుండా బోనం ఉండాలి.
అదేముంది ఇప్పుడు?
అసలు కళ్ళు కాదు, మంచి తీర్థం అంటున్నా, కళ్ళు సీసాలు కాదు.
అయితే నా నేను అయితే నేను
ఇప్పుడు పసుపు రాలే బిడ్డ, మంచి తగ్గినాయి ఇప్పుడు, మంచిగా తగ్గినాయి, పసుపు రాలే. మూడు గోగులు రాయి ముత్యాల రాయి ముత్యాల రాయి, ముగ్గురు విసురంగా ముద్దాయ పసుపు ముద్దాయ పసుపు, ముగ్గురు విసురంగా ముద్దాయ పసుపు ముద్దాయ పసుపు. ఇక నాలుగు గోగుల రాయి నలపట్టు రాయి నలపట్టు రాయి, నలుగురు విసురంగా నలపేరే పసుపు నలిగేరే పసుపు, నలుగురు విసురాలే ముత్తైదువలారా ముత్తైదువలారా. ఇక నలుగురు విసురంగా నలిగేరే పసుపు నలుపాయ పసుపు. ఇక ఐదు రాయి అద్దాల రాయి అద్దాల రాయి, ఐదు మంది విసూరంగా అందమాయ పసుపు గంధమాయ పసుపు. అమ్మా ఏడు మోగుల రాయి ఎలబంటు రాయి ఎర్రంటు రాయి, ఏడు మంది విసురంగా ఎరుపాయే పసుపు ఎరుపాయే పసుపు. ఇక తొమ్మిది మోగుల రాయి దొంగ రాయి తొలకొండ రాయి, ఆ తొమ్మిది మంది విసూరంగా తొలగాడే పసుపు తొలగాడే పసుపు. ఇక తొలకొండ యాదవలారా పసుపురారమ్మా పసుపురారమ్మా. ఇక తొమ్మిది మంది ముత్తైదు వాళ్ళు పసుపురారమ్మా మీరు పసుపురారమ్మా. ఆ ఇద్దరిద్దరు గౌరమ్మ పసుపురావమ్మ పసుపురావమ్మ. ఇక పసుపురా నేనొత్తా మేనాగూడలనే మేనాగూడలు. ఇక మా వల్ల ఇంటిగా తిరిగన్నా నేను పసున్నా నేను.
చిలక వయ్యి తెచ్చినాది సిరుసొన్న కంకి పచ్చొన్న కంకి. అమ్మ నేను వయ్యి తెచ్చినాను మాయన్న బిడ్డ, మాయన్న బిడ్డ. అత్తగంటి కోడాలు గయ్యాలి గంప, గయ్యాలి గంప. ఒంటి చేపల దొంగ ఒలదు మా ఇంట్లో, ఒలదు మా ఇంట్లో. పచ్చి చేపల దొంగ పడదు మా ఇంట్లో, పడదు మా ఇంట్లో. ఇక సాలుకూర నీ బిడ్డను శాలుల్లాగిరా తురుకొల్లాగిరా. ఇక పురికేసి నీ బిడ్డను తురుకొల్లాగియా.
అట్లా ఎందుకు పోతుంది నాకు చెప్పుర్రి మీరు.
ఏమైంది? నువ్వు ఏం పాట పాడుతున్నావు? ఏం ఏం కదా
ఎందుకు ఊపుతున్నారు Kanakaraju?
అయితే
సో
ఏమైందంటే మేనగూడలు ఏం చేసుకుంటే తెచ్చిన కట్నం తెచ్చిన కదా అత్తమ్మ అని పని ఏం చేస్తలే అంటున్నా.
అట్లా అంటున్నావు. ఏం పాటలు అవి? ఉరుకోని పిండి ఉర్లకే, సాగుకోని సాగోళ్ళకి, లేకపోతే ఒగ్గలకి, లేకపోతే
అక్కడ చేస్తున్నా
ఇగో
శాలలకి, తురుకోనికి.
చాలా వేస్తే ఏం చేపిస్తారే?
శాలులకి ఇస్తే బట్టలు నేర్పిస్తారు,
బట్టలు ఇప్పుడు వేపిస్తురా?
దుర్గాలకి ఇస్తే
బట్టలు
బట్టలు నేర్పిస్తారు బిడ్డ. నేస్తురా మీరు?
వీళ్ళు వేస్తలేరు.
వీళ్ళు ఏం వేస్తలేరు ఇప్పుడు కానీ.
బట్టలకు రంగులు అద్దాలి.
అవు,
అంతేకాకుండా బట్టలు ఇస్త్రీ ఇస్త్రీ చేసుడు వీళ్ళది ఉండదు.
వీళ్ళకు ఉండదు కాబట్టి సాకలు కానీ అయితే శాలకి ఇస్తే ఇట్లా అంటావు, మరి సాగోళ్ళకి ఇస్తే ఏమవుతుంది?
సాకలో ఉంటుంది.
సాకలకి ఇస్తే బట్టలు ఉతుకరావాలి.
బట్టలకి ఇస్తే ఇయ్యాలంటావు, మరి గొర్రెలకి ఇస్తే
ఆ గొల్లలకి ఇస్తే ఇక అమ్మడి గంప నెత్తుకు ఇవన్నీ మోసుకోవాలి.
ఇవాళ అమ్మడిగా లేకపోతే గొర్రె ఒకటే ఉంటుంది.
ఆ మరి ఇక గొల్లతోటి ఉడవాలి, ఇక గొర్రె కొమ్మ గుంజేయాలి.
అది వెళ్తే గబ్బు కాదు వాసన వస్తాడు. అవు,
ఆ ఇక గొల్లలకి ఇస్తే కాపాడు ఉంటుంది బిడ్డ. సల్ల సల్ల అమ్మక రావాలి, పెరుగు అమ్మక రావాలి.
ఆ పని సార్. తురుకోనికి ఇస్తే ఏమైతే? తురుకోనికి ఇస్తే ఏమైతే? నిమ్మన బురికేసి పంపుతారు.
తురుకోళ్ళకి ఇస్తే నిమ్మలంగా బురికేసి ఇంట్లో పెడతారు.
ఏహే, ఇవాళ రేపు వాళ్ళు బురికేసి చెప్తారు. ఆ బురికేసి చెప్పే పేరు ఉంటుందా?
ఆ ఏంటిది అయితే అలా కూడా పని చెప్తారు అంటావు.
లోపల ఇంత పొడు చేతికిత్తురు. సూది సూది బొందలు బొందలు కూర్చోబెట్టి వాడు వస్తలేరు బండలు వేసుకుని.
అందుకే ఏం పని చేతనైతే లేదు కదా అని పోలీసు ఇవ్వమంటున్నా.
ఆల్రెడీ నీకు ఇచ్చి నేనేం చేయాలి?
ఆ పోలీసులకి ఇంత మంచి పనే కానీ
పోలీసు వానికి ఇస్తే ఇక్కడికి వెళ్ళి లాగంగా అక్కడికి వెళ్ళి పుల్ల పెట్టి ఐదు వందలు లంచం తీసుకొచ్చి తాగుతాడు.
ఇగో ఇప్పుడు అన్న పోతే పుట్టే వస్తారు. మళ్ళా ఓ పులి బాటలు ఇచ్చి పంపుతాడు.
ఆ, ఆ,
ఏం లేదు, ఈ నాలుగు బాటలు కానీ ఊహ రెడీగా ఉంటారు. అన్నే పూజలు ఇంత కూడా పుల్ల పెడతారు నోట్లే.
ఆ, ఆ.
ఇటు తీసుకోవాలని పెట్టాలి పైసలు ఇక.
ఆ, ఇక్కడ తీసుకొని అక్కడ పెట్టాలి. అట్లా వాళ్ళకి ఇస్తే మంచిగా చేస్తారంటావు.
ఏ అట్లా కాదే, కులాని పిల్లలు కులానికే ఇయ్యాలి, చాలా పిల్లలు శాలకి ఇయ్యాలి, ఒగ్గుల పిల్లలు ఒగ్గులకి ఇయ్యాలి.
కులానికి వెయ్యాలంటావా? దండం పెట్టుకొని మంచిగా అన్నారు.